Audio Jungle. Audio Jungle.
Reddy. మేము విజయవాడలోనే పుట్టాం, విజయవాడలోనే పెరిగాం. అందరికీ బంగారం అంటే ఎంత ఇష్టమో మనందరికీ తెలుసు. కానీ అవి ఎలాంటి పరిస్థితుల్లో మనం బంగారం కొనుక్కుంటామో, అమ్మాలి తాకట్టు పెట్టాలి అని ఎవరు కొనుక్కోరు. బట్ ఏంటంటే నీడ్ కోసమే మనం తాకట్టు పెట్టుకుంటాం. కొన్ని సందర్భాలలో ఏంటంటే అవి వడ్డీలు కట్టి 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 చాలా మంది వదిలేస్తూ ఉంటారు. అలాంటి ఒక సమస్య నుంచి మాకు వచ్చిన ఐడియా ఇది. ఎవరైతే విడిపించుకోలేక బాధపడుతున్నారో వాళ్ళందరికీ మేము ఉన్నాము అంటూ ప్రైమ్ గోల్డ్ ముందుకు వస్తుంది. ఎవరైతే బంగారం తాకట్టులో ఉందో, ఎవరైతే విడిపించుకోలేకపోతున్నారో మాకు కనుక కాల్ చేస్తే కనుక మేము అదే రోజు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రాపర్ ప్రొసీజర్ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. వాళ్ళకి గనక ఇష్టమైతే మా కంపెనీ తరపు నుంచి లోన్ క్లియర్ చేసి ఆ రోజు ఉన్న మార్కెట్ ధరకి మేము కొని రిమైనింగ్ అమౌంట్ అన్నది వాళ్ళకి అంద అందించడం అన్నది జరుగుతుంది. ఇదంతా ఇప్పటికీ చాలా మంది కస్టమర్లు మాకు ఇంకా ఎదగడానికి ఇంత ప్రోత్సహించారు కాబట్టి ఇన్ని బ్రాంచెస్ స్టార్ట్ చేయగలుగుతున్నాం. ఇప్పటికీ మా బ్రాంచెస్ అన్నవి హైదరాబాద్ జూబ్లీ హిల్స్, తెలంగాణ, ఆ, తమిళనాడు టీ నగర్, మదురై మీనాక్షి గుడి దగ్గర ఉంది. ఇంకా విజయవాడ వన్ టౌన్ లో ఉంది. ఇది విజయవాడ సెకండ్ బ్రాంచ్ అండి. సో ఇంకా ఇంకా మీరు అభిమానించాలి అని మేము ఇంకా దీని నుంచి ఇప్పుడు పెరుగుతున్న బంగారం రేట్లు దృష్టిలో పెట్టుకొని మాకు వచ్చిన మరికొత్త ఆలో సరికొత్త ఆలోచన ఏంటంటే సెకండ్ హ్యాండ్ జ్యువెలరీ. ఇప్పటిదాకా ఎక్కడా లేని కాన్సెప్ట్. సో పేదలకి కేవలం సామాన్యులను దృష్టిలో పెట్టుకొని మేము ఇది ప్లాన్ చేయడం జరిగింది. ఏదైతే మా దగ్గరికి సెకండ్ హ్యాండ్ లో వచ్చే జ్యువెలరీ అంతా రిఫైనరీ చేసి అవి వాటిని కొత్త వాటిగా టర్న్ చేసి తరుగులు కానీ మజూరీలు కానీ మేకింగ్ ఛార్జెస్ కానీ లేకుండా సామాన్యులకు అందించాలి అన్నది మా కొత్త కాన్సెప్ట్. Thank you. అందరికీ దివాళీ శుభాకాంక్షలు.
ఈరోజు ప్రైమ్ గోల్డ్ హబ్ పేరు మీద సోదరుడు శివప్రసాద్ సెంట్రల్ నియోజకవర్గంలో బకింగ్హామ్ పోస్ట్ ఆఫీస్ దగ్గర షాప్ను ఓపెన్ చేయటం చాలా సంతోషం. గోల్డ్ అనేది మన భారతీయుల సంప్రదాయంలో ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ శక్తి కొలది చిన్న బంగారం కాడి నుంచి వాళ్ళ శక్తి కొలది అందరూ కూడా ఉండాలని కోరుకుంటారు. భారతీయుల సంప్రదాయం పండగలకి, పబ్బాలకి, ముఖ్యంగా దసరా, దీపావళి, కార్తీక మాసం ఇలాంటి వాటిల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతో కొంత బంగారం కొని ఆ అమ్మవారికి దగ్గర పెట్టుకొని పూజ చేసుకొని అలంకరించుకొని ఆభరణాలు వేసుకోవటం అనేది మన పూర్వీకుల నుంచి వచ్చినటువంటి ఆనవాయితీ సాంప్రదాయం. ఇవాళ గోల్డ్ రేటు మరి విపరీతంగా పెరిగిపోతా ఉంది. దాదాపు గ్రాము పది గ్రాములు ఇవాళ గ్రామ్ పదమూడు వేలకి ఐదు వందలకు వెళ్ళిపోయింది. అలాగే సామాన్యులకు అందుబాటు లేని పరిస్థితి కూడా వచ్చింది. ఇలాంటి సందర్భంలో ఇమిటేషన్ జ్యువెలరీ వచ్చింది. ఇమిటేషన్ జ్యువెలరీలో మరి స్వయంగా బంగారు ఆభరణాలు పెట్టుకున్నట్టే ఇవాళ ఇమిటేషన్ జ్యువెలరీ వచ్చింది. దాంట్లో కూడా పేదవాళ్ళకి, సామాన్యులకి ఇమిటేషన్ జ్యువెలరీ పెద్ద వరంలాగా సంభవించింది. ఎందుకంటే ఆడపిల్లలు అలాగే పెళ్ళప్పుడు అందరూ కూడా ఆభరణాలు ధరించాలని కోరుకుంటారు. ముఖ్యంగా శక్తి ఉన్నోళ్ళు బంగారం పెట్టుకుంటారు, శక్తి లేని వాళ్ళు ఇమిటేషన్ జ్యువెలరీ పెట్టుకుంటారు. ఆ ఇమిటేషన్ జ్యువెలరీలో కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్, ఏదైతే ఒరిజినల్ గోల్డ్ ఆభరణాలు వచ్చినాయో దాన్ని తలదన్నే రేటుగా వాళ్ళ ఇమిటేషన్ జ్యువెలరీ వచ్చింది. పెద్ద మార్కెట్ అయిపోయింది వాళ్ళ. దీంట్లో అందరికీ అందుబాటులో ఉండే ఇమిటేషన్ జ్యువెలరీ మీద పేద సామాన్య వర్గాలు, చిరు వ్యాపారులు, అసంఘటిత కార్మికులు బాగా దృష్టి పెట్టారు. వాళ్ళు శక్తి ఉన్నప్పుడు కాసు రెండు కాసులు కొనుక్కుంటా ఉన్నారు, ఆ లోపు ఇమిటేషన్ జ్యువెలరీ మీద కొనుక్కుంటా ఉన్నారు. ఇలాంటి సందర్భంలో ఇలాంటి వ్యాపారాలు చక్కటి అభివృద్ధి చెందుతాయి. తప్పనిసరిగా ఈ అమరావతిలో బంగారం వ్యాపారం బంగారం లాగానే ఉంటుంది. ఇమిటేషన్ జ్యువెలరీ కూడా బంగారానికి ధీటుగా ఉండే వ్యాపారాలు ఇవన్నీ కూడా. ఈ సోదరుడు శివప్రసాద్ని గోల్డెన్ హబ్ యాజమాన్యాన్ని, సిబ్బందిని అభినందిస్తా ఉన్నా. ఈ వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయల్లాగా చక్కటి అమ్మవారి ఆశీస్సులతో, ఆ భగవంతుడి ఆశీస్సులతో జరగాలని నిండు మనసుతో కోరుకుంటాం.
సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత
ఆనుకూల్యత ఫల సిద్ధిరస్తు. అయం ముహూర్త శుభ ముహూర్తో అస్తు. ఏతస్ ముహూర్తకాలే సూర్యాదినాన్వానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యత ఫల సిద్ధిరస్తు.
బాబు కెమెరా మనం కొంచెం డౌన్ చేయ కెమెరా.
నేనేనా?
ఇక్కడ పూజ పూజా వస్తువులు ఉన్నాయి.
పశుమాన్ భవతి. ఇక్కడ ఇక్కడ ఉంది. ఓం యో పాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. సాంగ పరివార సమేత ఆవాహిత సర్వేభ్యో దేవతాభ్యో నమో నమః. పుష్పాన్ని సమర్పయామి. శ్రేయాత శ్రేయశః శ్రియం పృథివీ విశ్వమిదం జగత్ సీతే వాతే ఇత్యాహ.
ఏసీ కట్టే.
ఓం యాఫలనీర్యా ఫలా పుష్పాయా చ పుష్పైః బృహస్పతి ప్రచోదయాత్తాన ముంచన్వగుం హసః.
త్వాం షణ్ణో మిత్రశం
శం వరుణః శన్నో భవత్వర్యమా శన్న ఇంద్ర బృహస్పతిః శన్నో విష్ణుర్విక్రమః నమో బ్రహ్మణే నమస్తే వాయో తమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి.
త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారో. ఓం శాంతి శాంతి శాంతి.
ఓం మధోమా పూర్ణం దదాతి మధవ్యో సానేతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదేవ్యజమానాయస్తేజో దధాతి.
హిరణ్యపాత్రం మధో ధ్రువందే రాజా
వరుణ ధ్రువం దేవ బృహస్పతిః ధ్రువం న ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువ ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాయ బ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః అయం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సంగంరెడ్డి శివప్రసాద్. నేను విజయవాడ వాస్తవ్యుని. అది ప్రైమ్ గోల్డ్ కంపెనీ. ఇది వచ్చి ఏపీ, తెలంగాణ, చెన్నై, మధుర ఫోర్ స్టేట్స్లో ఉందండి. ఇది తాకట్లో ఉన్న బంగారం విడిపించుకుంటామండి మేము. మా కాన్సెప్ట్ వచ్చి ఎవరైనా బంగారం తాకట్లో పెట్టి ఆక్షన్కి వెళ్ళిపోతే వాళ్ళు మమ్మల్ని అప్రోచ్ అయితే కనుక మేము తాకట్లో ఉన్న బంగారం మా సంస్థ మా యజమాని వచ్చి వాళ్ళ బ్యాంక్ దగ్గర వచ్చి తాకట్లో ఉన్న బంగారం డబ్బులు కట్టి విడిపించి మేము అదే రోజు ఆ మార్కెట్ ధరకి మేము కొని మిగతా అమౌంట్ వాళ్ళకి అదే రోజు జమ చేస్తాం, అకౌంట్లో జమ చేస్తామండి. అది మా కాన్సెప్ట్. ఈరోజు బోండా ఉమ గారిని అండ్ మినిస్టర్ని పిలిచామండి ఓపెనింగ్ సందర్భంగా. ఇది విజయవంతంగా ప్రేక్షకులందరూ మమ్మల్ని ఆదరించాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
అంటే దీనికి ఏం ఛార్జ్ తీసుకుంటారా ఎలాగండి ఉమ్.
ఛార్జెస్ అసలు ఏమి ఉండవు అండి, దీనికి ఛార్జెస్ ఏమి ఉండవు.
అంటే లాభాలు అపేక్ష లేకుండా ఎలా చేస్తారు ఈ బిజినెస్?
లాభం ఉంటుంది. లాభం అంటే మేము commission government three percent G S T కట్టాలి, వన్ పర్సెంట్ మేము ఛార్జ్ చేస్తాం. ముందే చెప్తాం కస్టమర్కి, అది బిల్లుతో సహా ఇస్తాం మేము.
ఉమ్.
డైరెక్ట్ మేము డైరెక్ట్ అకౌంట్ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తాం. డైరెక్ట్ క్యాష్లు కానీ ఏమి ఉండవు. ఫర్మ్ అకౌంట్ నుంచి కస్టమర్ అకౌంట్ వెళ్తుంది గోల్డ్ లోన్కి. అది క్లోజ్, మిగతా బ్యాలెన్స్ కూడా కస్టమర్ అకౌంట్కి వెళ్తుంది. అది
మీ అమౌంట్ ప్రాసెస్ అవడానికి ఎన్ని రోజులు పడుతుంది? వెంటనే అయితే లేకపోతే ఉమ్.
వెంటనే అయిపోతుంది, ప్రాసెస్ ఏం టైం ఉండదు. మీకు అక్కడి నుంచి మా ఎగ్జిక్యూటివ్ వెళ్తాడు ఫస్ట్ కస్టమర్ దగ్గరికి. వెళ్ళిన తర్వాత ఎంత ఉంది లోన్ చూసుకొని మాకు కంపెనీకి మెయిల్ చేస్తే కంపెనీ వాళ్ళ మెయిల్ అమౌంట్ అమౌంట్ కస్టమర్కి ట్రాన్స్ఫర్ చేసి కస్టమర్కి స్క్రీన్ షాట్ పంపిస్తాము. అది జమ అయిన తర్వాత, రిలీజ్ అయిన తర్వాత దాని తూకం వరకు చూసుకొని అమౌంట్ ఎంత అయితే అంత ఈ రోజు మార్కెట్ చూసుకొని మన జిఎస్టీ అమౌంట్ కట్ చేసుకొని కస్టమర్కి మిగతా బ్యాలెన్స్ కూడా అకౌంట్ డీటెయిల్స్ పెట్టగానే మళ్ళీ అదే ఎమ్మటే స్పాట్లో పడిపోతుంది. అంతేగాని రోజులు రోజులు ఏమి ఇదేమి ఉండదండి. ఒక పూటలో ప్రాసెస్ అంతా అయిపోతుంది.
అంటే ఓన్లీ ఆక్షన్ ఆక్షన్లో ఉన్న బంగారంతో పాటు మామూలు ఎవరైనా పేదలు వచ్చి ఇలా ఉంది అంటే అది కూడా చేస్తారా?
చేస్తాం, ఓన్లీ బ్యాంక్ త్రూనే చేస్తామండి, బై హ్యాండ్ చేయం. ఏదైనా బ్యాంక్ సెక్టార్లో మాకు ప్రాసెస్ అంతా బిల్స్, ప్రూఫ్స్, అన్ని డాక్యుమెంట్స్ అన్ని చెక్ చేసుకొని వెరిఫై చేసుకొని మేము చేస్తాం.
తిరిగి వాళ్ళకి గోల్డ్ కావాలంటే ఒకవేళ తాకట్లో మీరు విడిపించారు, మీ దగ్గర నుంచి వాళ్ళు తీసుకోవడానికి
మేము లోన్ ఉండదు సార్ మా దగ్గర, మేము కొనేసుకుంటాం అదే రోజు. ముందే చెప్తాం కస్టమర్కి, మేము కొనుక్కుంటాం, తాకట్లో బంగారం విడిపించి కొనుక్కుంటాం మేము.
సార్, ఇక్కడే ఉన్నాయా ఈ బ్రాంచెస్, ఇంకా ఎక్కడ ఉన్నాయి?
ఏపీ, తెలంగాణ, చెన్నై, మదురైలో ఉన్నాయి.
ఇక్కడ
ఏపీ వచ్చేసరికి విజయవాడ మెయిన్ బ్రాంచ్, హైదరాబాద్ జూబ్లీహిల్స్ లో ఉందండి, చెన్నై టీ నగర్ లో ఉందండి, మదురై గుడి దగ్గర ఉందండి.
ఎన్ని బ్రాంచ్లు సార్ మొత్తం? నాలుగు.
మొత్తం ఇప్పుడు పది బ్రాంచ్లు ఉన్నాయండి.
సార్, ఎంతవరకు సెకండ్ హ్యాండ్ గోల్డ్ అనే షాపులు లేవు.
అవును, డెఫినెట్ గా పెడతానండి.
ఫ్యూచర్ లో మీరు ఏమైనా పెట్టే ఆలోచన ఉందా?
నా కాన్సెప్ట్ ఇప్పుడు అదే. నెక్స్ట్ నేను తీసుకునే స్టెప్ ఇక్కడ పెట్టడానికి కూడా, జ్యువెలరీ మార్కెట్ లో పెట్టడానికి కూడా కారణం అదే. మేము ఏం చేస్తామంటే కస్టమర్ దగ్గర బ్యాంక్ ఐటమ్స్ కొంటాం కదా, దాన్ని మేము మళ్ళీ రిఫ్రెష్ చేసి కస్టమర్కి యథావిధిగా అమ్మితే గనక మీకు తరుగులు ఉండవు మా దగ్గర. సెకండ్ హ్యాండ్ జ్యువెలరీ కంపల్సరీ మేము సేల్ చేస్తాం. మేము ఆన్లైన్ ఫొటోస్, వీడియోస్ అవి పెడతాం. ఓకే అనుకుంటే సేల్ చేస్తాం.
ఓకే.
Thank you.